గీతా మహాత్మ్యము వరాహ పురాణాంతర్గతం. ప్రసాద్ భరద్వాజ ధరోవాచ. భగవాన్ పరమేశాన భక్తిరవ్యభిచారిణి ప్రారబ్ధం భుజ్యమానస్య కథం భవతి హే ప్రభో. భూదేవి Vishnu భగవానుని గూర్చి ఇట్లు ప్రశ్నించెను. ఓ భగవానుడా, పరమేశ్వర ప్రభూ, ప్రారబ్ధము అనుభవించే వానికి అచంచలమైన భక్తి ఎట్లు కలుగగలదు? శ్రీ విష్ణురువాచ. ప్రారబ్ధం భుజ్యమానోపి గీతాభ్యాసరతః సదా స ముక్తః స సుఖీ లోకే కర్మణా నోపలిప్యతే. ఓ భూదేవి, ప్రారబ్ధము అనుభవిస్తున్నను ఎవరు నిరంతరము గీతాభ్యాసమందు నిరతుడై ఉండునో అట్టివాడు ముక్తుడై కర్మలచే అంటబడక ఈ ప్రపంచము నందు సుఖముగా ఉండును. మహాపాపాది పాపాని గీతాధ్యానం కరోతి చేత్ క్వచిత్ స్పర్శం న కుర్వంతి నళినీదళమంభస. తామరాకును నీరంటనట్లు గీతాధ్యానము చేయు వానిని మహాపాపములు కూడా కొంచెమైనను అంటవు. గీతాయాః పుస్తకం యత్ర యత్ర పాఠః ప్రవర్తతే తత్ర సర్వాణి తీర్థాని ప్రయాగాదీని తత్ర వై. ఎచ్చట గీతా గ్రంథము ఉండునో మరియు ఎచ్చట గీతా పారాయణము జరుగుచుండునో అచ్చట ప్రయాగ మొదలగు సమస్త తీర్థములు ఉండును. సర్వే దేవాశ్చ ఋషయో యోగినః పన్నగాశ్చ యే గోపాల గోపికా వాపి నారదోద్ధవ పార్షదైః సహాయో జాయతే శీఘ్రం యత్ర గీతా ప్రవర్తతే. ఎచ్చట గీతా పారాయణము జరుగుచుండునో అచటికి దేవతలు, ఋషులు, యోగులు, నాగులు, గోపికలు, గోపాలురు భగవత్స్పర్శాస్యాసక్తులగు నారద ఉద్ధవాదులు వచ్చి శీఘ్రముగా సహాయమొనర్తురు. యత్ర గీతా విచారశ్చ పఠనం పాఠనం శృతం తత్రాహం నిశ్చితం పృథ్వీ నివసామి సదైవ హి. ఓ భూదేవి, ఎచట గీతను గూర్చి విచారణ, పఠనము, బోధన, శ్రవణము జరుగుచుండునో అచట నేను ఎల్లప్పుడూ తప్పక నివసింతును. గీతాశ్రేయహం తిష్ఠామి గీతా మే చోత్తమం గృహం. గీతాజ్ఞానముపాశ్రిత్య త్రీన్ లోకాన్ పాలయామ్యహం. నేను గీతనాశ్రయించి ఉన్నాను. గీతయే నాకు ఉత్తమగు నివాస మందిరము మరియు గీతాజ్ఞానమును ఆశ్రయించియే మూడు లోకాలను నేను పాలించుచున్నాను. గీతా మే పరమా విద్యా బ్రహ్మరూపాన సంశయ. అర్ధమాత్రాక్షర నిత్యా స్వనిర్వాచ్య పదాత్మిక. గీత నా యొక్క పరమ విద్య, అది బ్రహ్మస్వరూపము, దీనిలో సందేహము లేదు. మరియు అది ప్రణవములో నాలుగవ పాదమగు అర్ధమాత్రా స్వరూపము, నిత్యమైనది, నాశరహితమైనది, అనిర్వచనీయమైనది. చిదానందేన కృష్ణేన ప్రోక్తా స్వముఖతోర్జునం వేదత్రయీ పరానందతత్వార్ధ జ్ఞానమంజస. సచ్చిదానంద స్వరూపుడగు శ్రీకృష్ణ పరమాత్మచే స్వయముగా అర్జుననుకు ఉపదేశింపబడినది. ఇది మూడు వేదముల సారము, పరమానందమైనది, తన్నాశ్రయించిన వారికి శీఘ్రముగా తత్వజ్ఞానాన్ని కలుగచేయును. యోష్టాదశ జపే నిత్యం నరో నిశ్చలమానసః జ్ఞానసిద్ధిం స లభతే తతో యాతి పరం పదం. ఏ నరుడు నిత్యము గీతయందలి పద్దెనిమిది అధ్యాయములను పఠించునో అతడు జ్ఞానసిద్ధిని పొంది తద్వారా పరమపదమును మోక్షమును పొందును. పాఠే సమర్థ సంపూర్ణే తదర్థం పాఠమాచరేత్. తదా గోదానజం పుణ్యం లభతే నాత్ర సంశయః. గీతని మొత్తము పఠించలేని వారు అందులో సగమైనను పఠించవలెను. దీనివలన అతడికి గోదాన ఫలము వలన కలుగు పుణ్యము లభించుననుటలో సందేహము లేదు. త్రిభాగం పఠమానస్తు గంగాస్నాన ఫలం లభేత్. షడంశం జపమానస్తు సోమయాగ ఫలం లభేత్. గీత యొక్క మూడవ భాగము ఆరుధ్యాయములు పఠించిన వానికి గంగా స్నాన ఫలము లభించును. ఆరవ భాగము మూడు అధ్యాయములు పఠించు వారికి సోమయాగ ఫలము లభించును. ఏకాధ్యాయం తు యో నిత్యం పఠతే భక్తి సంయుతః రుద్రలోకమవాప్నోతి గణోభూత్వా వసేచ్చిరం. ఎవడు గీత యొక్క ఒక అధ్యాయము భక్తితో పఠించునో అతడు రుద్రలోకమును పొంది రుద్రగణములలో ఒకడుగా శాశ్వతముగా నివసించును. అధ్యాయ శ్లోకపాదం వా నిత్యం యః పఠతే నరః స యాతి నరతాం యావన్మనుకాలం వసుంధరే. ఓ భూదేవి, ఎవరు గీత నందలి ఒక అధ్యాయము నందలి నాల్గవ భాగమును నిత్యము పఠించునో అతడు ఉత్కృష్టమైన మానవ జన్మ ఒక మన్వంతర కాలము పొందును. గీతాయాః శ్లోకదశకం సప్త పంచ చతుష్టయం గోత్రీనేకం తదర్థం వా శ్లోకానాం యః పఠేన్నరః. ఎవరు గీతనందలి పది శ్లోకములను కాని, ఏడు శ్లోకములను కాని, ఐదు శ్లోకములను కాని, నాలుగు శ్లోకములను కాని, మూడు శ్లోకములను కాని, రెండు శ్లోకములను కాని, ఒక శ్లోకమును కాని, అర్ధ శ్లోకమును కాని నిత్యము ఎవరు పఠింతురో చంద్రలోకమవాప్నోతి వర్షానామయుతం ధ్రువం. గీతాపాఠ సమాయుక్తో మృతో మానుషతాం వ్రజేత్. వారు చంద్రలోకములో పదివేల సంవత్సరములు సుఖముగా జీవించుననుటలో సందేహము లేదు. మరియు గీతను పఠిస్తూ ఎవరు మరణిస్తారో అతడు ఉత్తమ మగు మానవ జన్మను పొందుట నిశ్చయము. గీతాభ్యాసం పునః కృత్వా లభతే ముక్తిముత్తమ. గీతేతీత్యార సంయుక్తో మ్రియమానో గతిం లభేత్. అట్లాతడు మానవుడై జన్మించి గీతాభ్యాసమును మరల మరలగావించి ఉత్తమమగు మోక్షమును పొందుననుటలో సంశయము లేదు. గీతా గీతా అనుచు ప్రాణమును వదలువాడు సద్గతిని పొందుననుటలో సందేహము లేదు. గీతార్థశ్రవణాసక్తో మహాపాపయుతోపీవ వైకుంఠం సమవాప్నోతి Vishnu నా సహ మోదతే. మహాపాపాత్ముడైనను అతడు గీతార్థమును తెలుసుకొనుటలో ఆసక్తుడైనచో అతడు Vishnu లోకమును పొంది శ్రీ మహావిష్ణు సన్నిధిలో ఆనందమును అనుభవించుచూ ఉండును. గీతార్థం ధ్యాయతే నిత్యం కృత్వా కర్మాణి భూరిశః జీవన్ముక్త స విజ్ఞేయో దేహాంతే పరమం పదం. ఎవడు గీతార్థమును నిత్యము చింతన చేయుచుండునో అతడు అనేక కర్మల నాచరించినను జీవన్ముక్తుడేనని చెప్పబడెను మరియు దేహ పతనానంతరము పరమ పదమును కైవల్యమును పొందును. గీతామాశ్రిత్య బహవో భోభుజో జనకాదయః నిర్ధూతకల్మషాలోకే గీతాయాతాః పరమం పదం. ఈ ప్రపంచమున గీతను ఆశ్రయించి జనకాది రాజులు అనేకులు పాపరహితులై ముక్తిని పొందియున్నారు. గీతాయాః పఠనం కృత్వా మాహాత్మ్యం నైవ యః పఠేత్ వృధా పాఠో భవేత్ తస్య శ్రమ ఏవ హ్యుదాహృతః. గీతని పఠించి పిదప మహత్యమును ఎవరు పఠించకుందురో అట్టి వారి గీతా పఠనము వ్యర్థమే, నిష్ఫలమే. అట్టివారి గీతాపఠనము శ్రమ మాత్రమే నని చెప్పబడినది. ఏతన్మాహాత్మ్య సంయుక్తం గీతాభ్యాసం కరోతి యః స తత్ఫలమవాప్నోతి దుర్లభాం గతిమాప్నుయాత్. గీతా మహత్యముతో గీతా పారాయణము చేయువారు పైన చెప్పబడిన ఫలములను పొంది దుర్లభ మగు సద్గతిని పొందుతురు. సూత ఉవాచ. సూతుడు చెప్పెను. మాహాత్మ్యమేతద్గీతాయ మయా ప్రోక్తం సనాతనం. గీతాంతే చ పఠేద్యస్తు యదుక్తం తత్ఫలం లభేత్. శౌనకాది ఋషులారా, ఈ ప్రకారముగా సనాతనమైన గీతా మహత్యమును మీకు తెలుపుచున్నాను. దీనిని గీతా పారాయణానంతరము ఎవరు పఠింతురో అతడు పైన చెప్పిన ఫలమును పొందును. ఓం ఇతి శ్రీవరాహ పురాణే గీతా మహాత్మ్యం సంపూర్ణం. ఇట్లు వరాహ పురాణమునందలి గీతా మహత్యము సమాప్తము. ఈ వీడియోలో తెలియచేసిన విషయాలు ఉపయోగకరంగా ఉన్నాయి అనిపిస్తే ఇటువంటి వీడియోలు మరిన్ని పొందడానికి Chaitanya Vijnaanam ఛానల్కు సభ్యత్వాన్ని పొందండి. మీరు చేసే లైక్ మరియు కామెంట్ మాకు ఎంతో ప్రోత్సాహం ఇస్తుంది. మా ఛానల్ పెరగడానికి దోహదపడుతుంది. తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురుదేవ్. శుభమస్తు. స్వస్తి. ప్రసాద్ భరద్వాజ.